ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మానవుడు అనేక కష్ట నష్టములకు గురవుతూ సమస్య పరిష్కారం లేక, సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలియక, సమస్యలతో సతమతవుతూ అనేక కష్ట అనేక దరిద్ర బాధలు, ధననాశనముతో గురవుతున్నారు. ఈరోజు అసలు సమస్యలు ఎలా వస్తాయో, సమస్యలకు మూలం ఏందో, గృహం ద్వారా అంటే గృహ గృహం ద్వారా సమస్యలు ఎలా వస్తాయో చెప్తాను. గృహం ద్వారా వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే, మనము ఇంటిని ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నప్పుడు రెండు మూడు భాగాలు ఒకే ఇంటిని పంచుకుంటాం. వాస్తవంగా ఇల్లు పంచుకునేటప్పుడు ఎవరు ఇల్లు వాళ్ళు పంచుకోవాలి. అయితే అలా కాకుండా ఇద్దరు ముగ్గురు ఇల్లు పంచుకోవడం వల్ల ఇద్దరు పంచుకున్నారు అనుకోండి, అప్పుడు మూడు భాగాలుగా పంచుకుంటే మాత్రం దరిద్రం, అంటే కష్టాలు. అంటే తూర్పు వైపున ఉన్నవారికి పశ్చిమ వైపున ఉన్నవారికి లాభపడితే దక్షిణం ఉత్తరం వైపులో ఉన్నవారు నష్టపోతుంటారు. అయితే ఈరోజు ఇల్లులు నిర్మాణం గతంలో ఇష్టానుప్రకారం కట్టుకునేవాళ్ళు. ఎలా అంటే వెడల్పు ఎక్కువ, పొడుగు తక్కువ. అంటే మిక్కిలి వెడల్పు కంటే గర్భం నాలుగు గజాలు కాకుండా వెడల్పుగా పెట్టేసి అనుకూలంగా ఎంతమంది ఉండాలి ఉండాలనుకున్న అంతమందికి అనుకూలంగా నిర్మించుకునేవాళ్ళు. అలా పెట్టుకోవడం వల్ల దరిద్రం వస్తుంది. అయ్యో నేను ఇల్లు కట్టుకున్నాక నాకు ఈ విధంగా దరిద్రం వచ్చి పడింది అని అనుకునే వాళ్ళకి మీరు వెడల్పులో లోపం ఉంది అంటే మిక్కిలి వెడల్పు ఎక్కువ పెట్టేశారు, పొడవు తగ్గించేశారు. నెంబర్ రెండోది ఏంటంటే మిక్కిలి కొరస, అంటే చిన్నదిగా కట్టుకుంటుంటారు. అంటే గజము ఈ పల ఈ పల ఈ యొక్క పదము కానీ ఈ యొక్క వాస్తు ప్రకారం కాకుండా కురసగా చిన్నది మనకున్న దాంట్లో చిన్న ఇల్లు కట్టుకోవడం, మనం కట్టుకునే ఇంటిని దాన్ని మనం వాస్తు ప్రకారంగా కట్టుకోవాలి. ఆ కురస ఇల్లు కట్టుకుంటే ఏమవుతుందంటే మిక్కిలి కురస ఇల్లు కట్టుకోవడం వల్ల అగ్ని ప్రమాదాలు, ఈ అగ్ని ప్ర ఈ అగ్ని ప్రమాదాలు వచ్చి ఏదో ఒకటి దహనమవుతూ ఉంటాయి. అయితే మిక్కిలి సన్నంగా ఉంటాయి. కురస ఇల్లు వేరు, సన్నం వేరు. సన్నం అంటే పొడుగ్గా కట్టుకుంటుంటారు. ఆ సన్న పొల్లు వల్ల ధననాశనం అవుతుంది. అదేవిధంగా మిక్కిలి పొడవు ఇల్లు కట్టుకుంటుంటారు. మిక్కిలి పొడవు అంటే సన్నం వేరు, మిక్కిలి పొడవు అంటే మామూలు కొలతలేం బాగానే ఉంటాయి, పొడవు విశాలంగా నాలుగైదు రూములు పెట్టి పొడవుగా కట్టుకుంటారు. అయితే దానివల్ల అగ్ని భయం. అంటే మిక్కిలి సన్నము ధననాశనము, మిక్కిలి వెడల్పు దరిద్రము, కొరస పొడవు తక్కువ, కొరసగా ఉండే పొడవు తక్కువ ఉండేటువంటి వాటి వల్ల అగ్నిభయము, నిరంతర దొంగల బాధ. అంటే మిక్కిలి పొడవుగా కట్టిన ఇళ్ళ వల్ల ఎక్కువ దొంగతనాలు జరుగుతుంటాయి. అంటే దొంగల బాధ ఎక్కువ, సొమ్ము ఎవరో ఒకరు ఎత్తుకుపోతుంటారు. అయితే ఈ ఇంటి నిర్మాణంలో చెప్పాం. అయితే అవి అవి కాకుండా ఇంటి నిర్మాణం కాకుండా మరొక అటువంటి అంటే డస్ట్, చెత్త చెత్త చెదారం ఎక్కడ ఏముంటే ఏ విధంగా నష్టం వస్తుందో ఇప్పుడు అవి ఈ వీడియోలో చెప్తాను. అయితే మనకి నిరంతరము అంటే నిరంతరం ఏమవుతుందంటే ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల బాధలు వస్తుంటాయి. ఆ పక్కింటోడి వల్ల, ఎదురింటోడి వల్ల, ముందింటోడి వల్ల బాధలు వస్తాయి. ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి అనే దానికి మీకు తెలియదు. అయితే మనం ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఆ నేలలో ఏమున్నాయో అటువంటి చూడకుండా ఇంటి నిర్మాణం చేయడం వల్ల, కట్టడం వల్ల ఈశాన్య మూలలో అంటే నరాలు కానీ గాజు పలుకులు కానీ ఒక అర అడుగు గడు అడుగు లోపల ఉంటాయి. గతంలో ఈ విధంగా గాజు పలుకులు, ఈ నరాలు ఇవన్నీ పెట్టి ఇంటికలు తుట్టులు ఇవన్నీ పెట్టిన పెడితే చేతపడేవాడు. కానీ వాస్తవంగా ఆ నేలలో ఇంటి నిర్మాణం అంటూ కట్టుకునే ప్రాంతంలో ఈశాన్య మూలలో ఎంటుకలు కానీ గాజు పలుకులు కానీ ఇనుము కానీ నరాలు కానీ ఉన్నట్లయితే ఇనుము ఒక రకంగా శని దోషాలు పోతాయి. కానీ నరాలు మాత్రం ఇంటి పొరుగు వారి వల్ల బాధలు కలిగిస్తాయి. ఇంటి పోరు అంటే ఇంట్లో అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య ఎప్పుడు ఇంటి పోరు ఉంటుంది. అయితే ఇంటి పోరు ఉన్నప్పుడు ఇంట్లో ఏమున్నట్టు ఇందాక చెప్పాను, ఈశాన్యంలో ఏముంటే తరచూ ఇరుగు పొరుగు వారి వల్ల బాధలు వస్తాయి అనేటువంటి విషయం చెప్పాను. అయితే ఇంటి పోరు ఎల్లప్పుడూ ఇంటి పోరు, ఇంట్లో ఎప్పుడు గొడవలు ఉంటే ఏముంటాయి? ఎల్లప్పుడూ ఇంట్లో ఏము గొడవలు వచ్చే వాళ్ళ ఇళ్లలో నట్టింట్లో మనం నిర్మాణం చేసినప్పుడు నట్టింట్లో మనకు గచ్చు చేసుకుంటాం కదా, ఆ లోపల క్లీన్ చేయకుండా గచ్చేసి ఉంటాం. ఆ నట్టింట్లో నరాలు ఉండడం వల్ల, నట్టింట్లో గాజు పలుకులు ఉండడం వల్ల, నట్టింట్లో ఎంటుకలు ఉండడం వల్ల ఇరు మన రోజు ఇంటి పోరు ఉంటుంది. అందువల్ల ఏంటంటే కొంతమంది ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడము, లేకపోతే దాన్ని ఒకటిన్నర అడుగు వరకు తవ్వి క్లీన్ చేసి మళ్ళీ గచ్చు చేసుకోవడము చేసుకుంటూ ఉంటుంటారు. అలా చేసుకుంటూ కొంచెం ఉపశమనం జరుగుతుంది. తర్వాత ఇంకోటి, మనం ఎంత మన చేతి వృత్తులు ఉంటాయి, మనకు నచ్చిన చేతి వృత్తులు ఉంటాయి, ఏదో సాలుగా సాలి అని కుట్టు టైలరింగ్ అని ఇలా రకరకాల సాహసు వ్యవసాయం, మనం ఏదైతే చేతి వృత్తులు ఉంటాయో ఆ చేతి వృత్తి వృత్తుల్లో నష్టం వస్తుంది. ఎందుకు వస్తుంది? చేతి వృత్తుల్లో ఎవరికైనా నష్టం వచ్చిందంటే పడమర దిక్కులో నర నరాలు ఉన్నట్టు. అంటే పడమర దిక్కులో నరాలు కానీ గాజు పలుకులు కానీ ఎంటుకలు కానీ భూమి లోపల ఉంటే మన ఇంటికి పడమర దిక్కులో ఖచ్చితంగా చేతి వృత్తుల్లో నష్టం, దరిద్రం. గుర్తుపెట్టుకోండి. మామూలుగా వీడియోని తక్కువ సమయంలో తీస్తున్నాం కాబట్టి ఎక్కువ లెంత్ లేకుండా సుత్తి లేకుండా మేము చెప్పిన దాని ప్రకారం చూసుకోండి. అదేవిధంగా పడమర దిక్కులో నరాలు కానీ ఎంటుకలు కానీ గాజు పలుకులు కానీ ఉంటే దరిద్రం, చేతి వృత్తిలో నష్టం, మనకు నచ్చిన నచ్చిన విద్యలో చేసేటువంటి పనిలో నష్టం వస్తుంటుంది. దరిద్రం అంటే ఆదాయం ఆదా ఆదాయాన్ని మించి ఖర్చులు ఉంటాయి కానీ లాభ లాభం ఉండదు. అదేవిధంగా యజమాని, ఒక గృహ యజమాని దేశ సంచారం చేస్తుండడం వల్ల కుటుంబ చిక్కులు, చుట్టుపక్కల వాళ్ళ కలహాలు. అంటే ఒక యజమాని ఎప్పుడు ఇంట్లో ఉండకుండా తిరుగుతూ ఉన్నా, కుటుంబంలో చిక్కులు ఉన్నా, చుట్టుపక్కల వారితో కలహాలు ఉన్నా కారణం ఎక్కడ ఏమున్నట్టు? వాయువ్య మూలలో గాజు పలుకులు, ఎంట్రుకలు, నరాలు ఈ యొక్క చెత్త ఉండడం వల్ల యజమాని సంచారము, కుటుంబ చిక్కులు, ఇరుగు పొరుగు వాళ్ళతో కలహం. అయితే పడమర దిక్కులో ఏముంటే ఏం జరుగుతుంది? పడమర దిక్కులో కానీ నరాలు కానీ గాజు పలుకులు కానీ ఎంట్రుకలు కానీ ఉంటే ఆ ఇంట్లో ఆకస్మిక ఆకస్మికంగా మరణాలు జరుగుతూ ఉంటాయి. ఎవరింట్లో అయితే ఆకస్మికంగా అకస్మాత్తుగా మరణాలు జరుగుతుంటాయో పడమర దిక్కులో చెత్త చెదారం క్లీన్ చేయకుండా ఇంటి నిర్మాణం చేసి గచ్చు చేసినట్టు. కాబట్టి పడమర దిక్కుని ఒక అర అడుగు ఒకటిన్నర అడుగు వరకు తవ్వి మళ్ళీ తీసేసి చెత్త చెదారం తీసేసి కొత్త మట్టి పోసి మళ్ళీ గచ్చు చేసుకోండి. తర్వాత అప్పుల బాధ. ఈ అప్పుల బాధ ఏంటంటే మనం ఎంత పెట్టుబడి పెట్టినా పెట్టుబడికి తగ్గట్టు ఆదాయం రావు. వ్యాపారం చేసే వాళ్ళకి పెట్టుబడి తగ్గ ఆదాయం రాకపోవడం, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం తగ్గ ఆదాయం రాకపోవడం, అంటే ఏ వృత్తిలో ఉన్నవాళ్ళు ఆ వృత్తిలో ఆదాయం పెట్టినప్పుడు ఆదాయం రాకుండా నిరంతరం అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అలా నిరంతరం అప్పులు పెట్టేవాళ్ళు, అలా అప్పులు చేసేవాళ్ళు నైరుతి దిక్కులో నైరుతి దిక్కులో కానీ మరాలు కానీ ఎంట్రుకలు కానీ గాజు పులుకులు కానీ ఉంటే అప్పుల బాధలు ఉంటాయి. అదే ఆగ్నేయంలో ఏముంటే ఏం జరుగుతుందంటే యజమానికి ప్రజలకి కలహం. ఒక యజమాని కానీ ఒక నాయకుడికి కానీ నిరంతరం గొడవలు కలహాలు జరుగుతుంటే ఆ ఆగ్నేయంలో ఎముకలు కానీ నరాలు ఎముకలు, మన ఎంట్రుకలు, గాజు పలుకులు ఇలాంటి చెత్త చెత్త ఇంకా ఉన్నాయి. కానీ ఆ చెత్త ఉంటే ఖచ్చితంగా ఆ యజమానికి ఆ ప్రజలకి అంటే నాయకుడికి ప్రజలకి ఎప్పుడు ఏదో ఒక వైరం ఉంటుంది. అయితే పశువులు పాడి నష్టం ఎక్కువ జరిగే వాళ్ళకి అంటే వ్యవసాయ పల్లెల్లో పశువులు పాడి ఉంటుంది. ఆ పశువులు పాడిందంటే ఎక్కువ నష్టం జరగడం, పాలు ఇవ్వకపోవడం, వ్యాధులు రావడం, లేకపోతే చనిపోతుంటే ఖచ్చితంగా ఏమున్నట్టు బాలుర ఎముకలు బాలుర ఎముకలు ఎవరికైతే తూర్పు దిక్కులో ఉంటాయో, తూర్పు దిక్కులో బాలుర ఎముకలు కానీ ఉంటే ఖచ్చితంగా పశువుల పాడి నష్టం. చిన్న చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు కానీ చిన్న చిన్న కుక్కలు కానీ చిన్న నక్కలు కానీ చిన్న అంటే చిన్న వయసు ఉండేవాళ్ళు నక్క ఉండేటువంటి ఎంట్రుకలు కానీ గాజు పలుకులు చిన్న గాజు పలుకులు కానీ ఉన్నప్పుడు పశువుల పాడి నష్టం ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ పోవాలంటే ఒకటిన్నర అడుగు భూమిని తవ్వి ఆ భూమిని శుభ్రం చేసుకొని మళ్ళీ కొత్త మట్టి తోలి శుభ్రం చేసుకుంటే వీటిని అన్ని నివారించుకోవచ్చు అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటూ, ఈ వాస్తు లోపాలకి ఏ రెమెడీ చేస్తే ఏముంటుంది, ఏ రెమెడీ అంటే మీరు ఈ వాస్తు దోషాలు ఉన్నప్పుడు కలబందని మంగళవారం రోజు ఉదయాన్నే తెచ్చి ఇంటికి కట్టుకోవడం, నిమ్మకాయ దిష్టి తీసుకోవడం, మిరియాలతో ఆరతిచ్చుకుంటూ ఉంటే కొన్ని దోషాలు పోతూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పేటువంటి చెప్పినటువంటి ఈ వీడియోని చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.